ఇక్కడ నార్పల మండలంలో మళ్ళీ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మెయిన్ ప్రధాన కారణం ఏమనగా, ఈరోజు మరి సుబ్బయ్య గారు గత సంవత్సరంలో ల్యాండ్ మైన్ పేలి ఆయన ఎంతో మరణించడం జరిగింది. మరి ఆయన దేశం కోసము ఆయన ప్రాణాలు కూడా అర్పించారు. అదేవిధంగా నిన్నలేక మొన్న ఆపరేషన్ సింధూర్లో కూడా మరి మన వీర జవాన్ అయినటువంటి మురళీ నాయక్ గారు కూడా మరి దేశం కోసం ఆయన ప్రాణాలు పెట్టి ఆయన అసువులు బాశారు. అటువంటి వారి కోసము ఇక్కడ నార్పల మండలంలో ఈరోజు రక్తదానం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రక్తదానానికి మరి ప్రతి ఒక్కరూ వచ్చి మరి సొంతంగా వారి ప్రేమతో దేశం కోసం ప్రతి ఒక్కరు ఇక్కడ వస్తున్నారు. కాబట్టి వచ్చిన వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా దీన్ని సహకరించినటువంటి రెడ్ క్రాస్ సొసైటీ వారికి, అలాగే నార్పల్లో లోకల్గా ఉన్నటువంటి ఈ కాఫీ టైం కేఫ్ వాళ్ళంతా మనకు సహకరించారు. పిల్లలంతా కూడా మరి దీప్ అయితేనేమి, సైఫ్ అయితేనేమి, తిరుపతి అయితేనేమి, బూస్ దిలీప్ అయితేనేమి, జయరామ్ అయితేనేమి, మరి అనేక మంది ఎంతో మంది కూడా అశోక్ ఇలాంటి వారందరూ కూడా మరి ఈ విజయం అవడానికి ఏ ఒక్కరితో విజయం సక్సెస్ కావడం విషయం కాదు. మరి ప్రతి ఒక్కరి విజయం కనుక దీన్ని ఉంది కాబట్టి వాళ్ళందరికీ కూడా మరి మా తరఫున, అదేవిధంగా అబ్దుల్ కలాం స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున కూడా ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంతటితో దీన్ని ముగిస్తున్నాము. జై జవాన్, జవాన్, జై బోలో భారత్ మాతా కి జై, బోలో భారత్ మాతా కి జై.
ఇక్కడ కాఫీ కేఫ్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకం. మరి ఈరోజు వరికుంట సుబ్బయ్య గారు మరియు మురళీ నాయక్ గారు ఆర్మీలో భారతమాత రక్షణకై రక్తము చిందించి అసువులు బాసి 10 మందికి ఆదర్శంగా నిలిచారు. మరి వారి జ్ఞాపకార్థం ఇక్కడ బ్లడ్ డొనేషన్ ఏర్పాటు చేయడమైనది. మరి దీంట్లో రెడ్ క్రాస్ సంస్థ వారు, కెఫిటోరియం మేనేజ్మెంట్ వీరందరూ పాల్గొని అందులో యువతి యువకులు చాలామంది ఇక్కడ రక్తదానం ఇచ్చారు. మరి రక్తం మనకు అన్నదానం, నీళ్ళ దానం, రక్తదానం అది కూడా ఒక ప్రాణాన్ని, రక్తం అవసరమైతే ఎంతోమంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితిలో ఈ రక్తం కూడా వాళ్ళకి ఎక్కిస్తే ప్రాణాలు కాపాడినట్లయితుంది. మరి ఇక్కడ రక్తదానం, బ్లడ్ డొనేషన్ చేసిన వారందరికీ కూడా వారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. మరి దేశం కోసం పోరాడిన వాళ్ళు ఈ విధంగా మన ఆర్మీకి కూడా రక్తం ఎంతో అవసరమవుతుంది. మరి రెడ్ క్రాస్ సంస్థ మంచి స్టాండర్డ్ సంస్థచే మనం రక్తం ఇవ్వడం అనేది, బ్లడ్ డొనేషన్ చేయడం చాలా సంతోషం. మరి ఇలాంటి క్యాంపులు మరీ మరీ కూడా ఏర్పాటు చేసి మరి ప్రాణాలు కాపాడాల్సిందిగా నేను ఇందుకు కోరుతున్నాను. నా పేరు కేఎల్ఎం ప్రసాద్, నార్పల.
నువ్వు రానవసరం లేదు, ఆయన ఎవరు సార్?
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన మిత్రులందరికీ నా నమస్కారాలు. వచ్చినందరి వారికి కానీ నా నమస్కారాలు. యుద్ధ భూమిలో అమరులైనటువంటి సుబ్బయ్య గారు మరియు మురళీ నాయక్ గారు వారు అక్కడ ఉండి రక్తాన్ని చిందించినారు. ఇక్కడ వారి జ్ఞాపకార్థము ఇక్కడ నార్పల మండల కేంద్రంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినారు. రక్తదాన శిబిరానికి వచ్చి రక్తం ఇచ్చినటువంటి వారందరికీ కానీ నా కృతజ్ఞతలు, వారికి నా ధన్యవాదాలు. జై హింద్, జై భారత్, జై భారత్.
बोलो बोलो भारत माता की, बोलो भारत माता की। అమరవీరులు నాయక్ को, జవాన్ को।